లూకా సువార్త అధ్యాయం ఐదు. ఒకరోజు యేసు గెన్నేసరెతు సరస్సు తీరాన నిలబడి ఉన్నాడు. ప్రజలు గుంపుగూడి ఆయనపైకి తోసుకువస్తూ దేవుని వాక్కు వింటూ ఉన్నారు. ఆ సరస్సు తీరాన ఉన్న రెండు పడవలను ఆయన చూశాడు. చేపలు పట్టేవారు వాటిలో నుండి దిగి తమ వలలు కడుక్కుంటూ ఉన్నారు. పడవల్లో సీమోను పడవ ఒకటి. యేసు ఆ పడవ ఎక్కి ఒడ్డు నుండి కొంచెం దూరం తోయమని అతన్ని అడిగాడు. అప్పుడాయన దానిలో కూర్చుని ప్రజలకు బోధించాడు. ఆయన మాట్లాడడం అయిపోయిన తరువాత సీమోనుతో, పడవను లోతుకు నడిపి చేపలు పట్టడానికి వలలు వెయ్యి అన్నాడు. సీమోను, స్వామీ, రాత్రంతా మేము కష్టపడ్డాం గాని ఏమీ దొరకలేదు. అయినా నీ మాటను బట్టి వల వేస్తాను అని ఆయనతో అన్నాడు. వారలా చేసినప్పుడు విస్తారంగా చేపలు పడి వారి వలలు పిగిలిపోసాగాయి. వారు వేరే పడవల్లోని తమ సహచరులను వచ్చి తమకు సహాయం చేయమని వారికి సైగలు చేశారు. వారు వచ్చి రెండు పడవల నిండా చేపలు ఎంతగా నింపారంటే ఆ బరువుకు పడవలు మునిగిపోసాగాయి. సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ల ముందు పడి, ప్రభూ, నేను పాపాత్ముణ్ణి, నన్ను విడిచి వెళ్ళు అన్నాడు. ఎందుకంటే అతడు అతనితో ఉన్న వారంతా తాము పట్టిన చేపలు చూసి ఆశ్చర్యపోయారు. వీరిలో సీమోను జతగాళ్లు జెబెదయి కుమారులు యాకోబు, యోహాను కూడా ఉన్నారు. అందుకు యేసు సీమోనుతో, భయపడకు, ఇప్పటినుంచి నీవు మనుషులను పట్టే వాడివవుతావు అన్నాడు. వారు పడవలను ఒడ్డుకు చేర్చి అన్నీ వదిలేసి ఆయనను అనుసరించారు. యేసు ఒక ఊరిలో ఉన్నప్పుడు ఒళ్లంతా కుష్ఠురోగంతో ఒకడు వచ్చాడు. యేసును చూడగానే అతడు సాగిలపడి, ప్రభూ, నీకిష్టమైతే నన్ను బాగు చేయగలవు అని ఆయనను వేడుకున్నాడు. అప్పుడు యేసు తన చెయ్యి చాపి అతన్ని తాకి, నాకిష్టమే, బాగుపడు అన్నాడు. వెంటనే అతని కుష్టు వ్యాధి పోయింది. ఈ విషయానికి ఎవరికీ చెప్పవద్దు. అయితే వెళ్ళి యాజకునికి కనబడు. వారికి సాక్ష్యంగా శుద్ధికోసం మోషే విధించిన దాన్ని అర్పించు అని యేసు అతన్ని ఆదేశించాడు.
అయితే ఆయనను గురించిన సమాచారం ఇంకా ఎక్కువగా వ్యాపించింది. ప్రజలు గుంపులు గుంపులుగా ఆయన బోధ వినడానికి, తమ రోగాలను బాగుచేసుకోడానికి వచ్చారు. అయితే ఆయన తరచుగా జన సంచారం లేని చోటులకు వెళ్ళిపోయి ప్రార్థన చేసుకునేవాడు. ఒకరోజు ఆయన బోధిస్తున్నప్పుడు గలిలయ, యూదయ ప్రాంతాల్లోని చాలా ఊళ్ల నుండి యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు అక్కడ కూర్చుని ఉన్నారు. స్వస్థపరచే ప్రభువు శక్తి ఆయనలో ఉంది. కొందరు మనుషులు పక్షవాత రోగిని పరుపుమీద మోసుకువచ్చారు. అతణ్ణి లోపలికి తెచ్చి ఆయన ముందు ఉంచాలని చూశారుగాని ప్రజలు కిక్కిరిసి ఉండడం చేత అతణ్ణి లోపలికి తేవడానికి వీలు కాలేదు. కాబట్టి వారు ఇంటికప్పు మీదికెక్కి పెంకులు తీసి పరుపుతో పాటు రోగిని సరిగ్గా యేసు ముందే దింపారు. యేసు వారి విశ్వాసం చూసి, అయ్యా, నీ పాపాలకు క్షమాపణ దొరికింది అన్నాడు. శాస్త్రులు పరిసయ్యులు, దేవదూషణ చేస్తున్న ఇతడు ఎవడు? దేవుడు తప్ప పాపాలు ఎవరు క్షమించగలరు అనుకున్నారు. యేసు వారి ఆలోచన గ్రహించి, మీరు మీ హృదయాల్లో అలా ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏది సులభమంటారు? నీ పాపాలు క్షమిస్తున్నాను అనడమా, లేచి నడువు అనడమా? అయితే మనుష్యకుమారుడికి భూమిమీద పాపాలు క్షమించే అధికారం ఉందని మీరు తెలుసుకోవాలి అన్నాడు. తరువాత పక్షవాత రోగిని చూసి, లేచి, నీ పరుపు తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. వెంటనే వాడు వారి ముందే లేచి నిలబడి, తాను పడుకున్న పరుపు ఎత్తుకుని దేవుణ్ణి స్తుతిస్తూ తన ఇంటికి వెళ్ళాడు. అందరూ విస్మయం చెంది, ఈ రోజు విచిత్రమైన విషయాలు చూశామని దేవుణ్ణి స్తుతిస్తూ భయంతో నిండిపోయారు. ఆ తరువాత ఆయన బయటికి వెళ్లి పన్నులు వసూలు చేసే లేవి అనే ఒక వ్యక్తిని చూశాడు. అతడు పన్నులు కట్టించుకునే చోట కూర్చుని ఉన్నాడు. ఆయన అతనితో, నా వెంటరా అన్నాడు. అతడు అంతా విడిచిపెట్టి, లేచి ఆయనను అనుసరించాడు. లేవీ తన ఇంట్లో ఆయనకు గొప్ప విందు చేశాడు. చాలామంది పన్నులు వసూలు చేసేవారు వేరేవారు వారితో కూడా భోజనానికి కూర్చున్నారు.
పరిసయ్యులు వారి శాస్త్రులు, మీరు పన్నులు వసూలు చేసే వారితో, పాపులతో కలిసి తిని తాగుతున్నారేంటి అని శిష్యులమీద సణుక్కున్నారు. అందుకు యేసు, రోగులకే గాని ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అక్కరలేదు. పశ్చాత్తాపపడడానికి నేను పాపులనే పిలవడానికి వచ్చానుగాని నీతిమంతులను కాదు అన్నాడు. వారాయనతో, యోహాను శిష్యులు తరచుగా ఉపవాస ప్రార్థనలు చేస్తారు. పరిసయ్యుల శిష్యులు కూడా అలాగే చేస్తారు. కాని నీ శిష్యులు తిని తాగుతూ ఉన్నారు అని అన్నారు. అందుకు యేసు, పెళ్లి కొడుకు తమతో ఉన్నంత కాలం పెళ్లి ఇంట్లో ఉన్న వారితో మీరు ఉపవాసం చేయించగలరా? పెళ్లి కొడుకును వారి దగ్గర నుండి తీసుకుపోయే రోజులు వస్తాయి. ఆ రోజుల్లో వారు ఉపవాసం చేస్తారు అని వారితో చెప్పాడు. ఆయన వారికి ఒక ఉపమానం చెప్పాడు. ఎవరూ పాత బట్టకు కొత్త గుడ్డ మాసిక వేయరు. ఒకవేళ అలా చేస్తే కొత్త బట్ట చింపవలసి వస్తుంది. కొత్తదానిలో నుండి తీసిన ముక్క పాతదానితో కలవదు. ఎవడూ పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం పోయడు. పోస్తే కొత్త ద్రాక్షారసం వలన ఆ తిత్తులు చినిగిపోతాయి. రసం కారిపోతుంది. తిత్తులు పాడవుతాయి. అయితే కొత్త ద్రాక్షారసం కొత్త తిత్తుల్లోనే పోయాలి. పాత ద్రాక్షారసం తాగిన తరువాత కొత్త దాన్ని ఎవరూ ఆశించరు. ఎందుకంటే పాతదే బాగుంది అంటారు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.